నవరాత్రులలో ఏ రోజు ఏ నైవేద్యం అమ్మవారికి సమర్పించాలో మీకు తెలుసా? మొదటి రోజు శైలపుత్రి దేవి. ఈ అమ్మవారికి బెల్లం పాయసం లేదా చక్కెర పాయసం నైవేద్యంగా సమర్పించాలి. రెండవ రోజు బ్రహ్మచారిణి దేవి. ఈ అమ్మవారికి పెరుగన్నంను నైవేద్యంగా సమర్పించాలి. మూడవ రోజు చంద్రఘంటాదేవి. ఈ అమ్మవారికి పులిహోరను నైవేద్యంగా సమర్పించాలి. నాలుగవ రోజు కూష్మాండాదేవి. ఈ అమ్మవారికి బెల్లం పులిహోర లేదా కొబ్బరన్నంను నైవేద్యంగా సమర్పించాలి. ఐదవ రోజు స్కందమాత దేవి. ఈ అమ్మవారికి చలివండిన పూరి పాయసం లేదా బెల్లం పొంగలి నైవేద్యంగా సమర్పించాలి. ఆరవ రోజు కాత్యాయని దేవి. ఈ అమ్మవారికి చక్కెర బెల్లం పాయసంను నైవేద్యంగా సమర్పించాలి. ఏడవ రోజు కాలరాత్రి దేవి. ఈ అమ్మవారికి రవ్వ లడ్డూను నైవేద్యంగా సమర్పించాలి. ఎనిమిదవ రోజు మహాగౌరీ దేవి. ఈ అమ్మవారికి పొంగలి, బెల్లం వంటలు వంటివి నైవేద్యంగా సమర్పించాలి. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి దేవి. ఈ అమ్మవారికి పులిహోర, బెల్లం పాయసంను నైవేద్యంగా సమర్పించాలి. 10వ రోజు మహిషాసుర మర్దిని దేవి. ఈ అమ్మవారికి అరటిపండు, వడలు, పాయసంను నైవేద్యంగా సమర్పించాలి. 11వ రోజు రాజరాజేశ్వరి దేవి. ఈ అమ్మవారికి అన్నం, పప్పు, వేపుడు వంటలు వంటివి నైవేద్యంగా సమర్పించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై దుర్గామాత అని కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.